యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి శాస్త్రజ్ఞులు చెప్తున్నది ఏంటంటే, మయన్మార్ కన్నా భయంకరం భూకంపం మన భారతదేశం మీదకి రాబోతుంది ఎప్పుడైనా సరే అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా డేట్ చెప్పలేదు. అయితే హైదరాబాద్ శాస్త్రవేత్త ఒక అతను ఏం చెప్పాడంటే, మయన్మార్కి భూకంపం రావచ్చు అని చెప్పేసి ఒక నెల రోజులు భూకంపం రావడానికి నెల రోజుల ముందే హెచ్చరిక చేసినారు. అయితే చాలామంది డేట్లు కూడా ఎప్పుడు కూడా చెప్పలేరు, వస్తుందని చెప్పగలుగుతారు. కాబట్టి తెలుసుకోండి, ఎవరైనా సరే ఏ క్షణంలో ఒక భయంకర భూకంపం వచ్చినా సురక్షితంగా ఉండాలంటే దేవుడు మాత్రమే తప్పించాలి. జ్ఞానముతో, ఆలోచనతో, వివేకంతో మీరు కూడా ప్రవర్తించాలి. ఎవరైనా సరే ప్రార్థనాపూర్వకంగా ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు, తప్పిస్తాడు. మరి ఆలోచన, వివేకము ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహించాలి. మనుషులు చెప్పే వాటి వలన ఏది కూడా ఆధారపడలేదు. మరణము తప్పించుట యెహోవా వశము దేవుని వాక్యం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అప్రమత్తంగా ఉండండి ఎప్పుడైనా సరే. మరి ఈ రోజు రావచ్చు, ఇంకా 10 సంవత్సరాలు రావచ్చు, ఎప్పుడు రావచ్చో తెలియదు. ఒక భయంకర భారీ భూకంపం అయితే వస్తుందని శాస్త్రజ్ఞులు ముందుగానే హెచ్చరించారు. దీనికంటే ముందుగా మరి వేరే కంట్రీస్లో ఉండే శాస్త్రజ్ఞులు కూడా హైదరాబాద్, ఈ యొక్క భారతదేశానికి ముప్పు ఉందని చెప్తున్నారు. అది ఎక్కడ వస్తుందో ఎవరు కూడా మరి తెలుసుకోలేరు. అది చాలా భయంకర భూకంపం, మొత్తం భారతదేశం అంతా కుదిపేసే భూకంపం అని మరి చాలాసార్లు మరి చెప్పడం నేను చూశాను. కానీ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దీనికి ఒకటే మార్గం, తప్పించుకోవాలన్నా తప్పించుకోలేరు భూకంపం వచ్చినప్పుడు. అయితే ముందు ముందు జాగ్రత్తగా దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. ప్రార్థన చేసుకుంటే రోజు తప్పించమని ఖచ్చితంగా దేవుడు ఆ భూకంపంలో చిక్కుకోకుండా ముందుగానే దేవుడు మరి ఆయన మనసులో మాట్లాడి తప్పించగల సమర్థుడు. ఆయనకు తెలుసు ఎలా తప్పించాలో. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పించుకునే మార్గం చూసుకోండి. దేవుడు మాత్రమే ఆ యొక్క భూకంపం నుంచి తప్పించగలడు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.